అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు ఇక్కడ ఏషియన్ సినిమాస్ వాళ్ళ వైష్ణవి మల్టీప్లెక్స్కి వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ హనుమాన్తో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది, ఆ, ఈ థియేటర్ స్టార్ట్ అవుతుంది అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. So Hanuman movie seven eighth day ninth day కూడా హౌస్ఫుల్స్తో రన్ అవ్వడం అనేది యాజ్ అ ఫిల్మ్ మేకర్ నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదే కాకుండా ఆల్మోస్ట్ ఒక థర్టీ థియేటర్స్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతున్న థియేటర్స్ ఈ సినిమా వల్ల మళ్ళీ హౌస్ఫుల్స్ రన్ అవుతున్నాయి అన్నది ఫిల్మ్ మేకర్కి అంతకన్నా ఎక్కువ ఏం అడగలేను. ఆ, అంటే చాలామంది థియేటర్స్ జనాలు రావడం తగ్గిపోతుంది, ఓటీటీలో చూస్తున్నారు, ఇదంతా చెప్తున్నారు. కానీ ఇప్పుడు కావాలి, బట్ ఏషియన్ వాళ్ళు ఇన్ని థియేటర్స్ ఓపెన్ చేస్తున్నారంటే జనాలకి ఇంకా సినిమా అనేది థియేటర్లోనే చూడాలి, బిగ్ స్క్రీన్లోనే చూడాలి అనేది ఎంత ఉంది. సో ఎన్ని కొత్త స్క్రీన్స్ ఓపెన్ చేస్తున్నారు, ఇంకా చాలా చాలా స్క్రీన్స్ తీసుకొస్తున్నారు. ఇప్పుడే చెప్తున్నారు ఆ, ఈ స్క్రీన్ ఎంత క్వాలిటీతో ఉంది అండ్ నెక్స్ట్ తీసుకొచ్చే స్క్రీన్స్ కూడా ఎంత థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అనేది ఆడియన్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. So as a film maker Asian Sunil లాంటి వాళ్ళు ఆ, మాకు ఉండడం అనేది మాకు చాలా, we are very lucky for encouraging cinema. Thank you so much sir for giving. అంటే మేము ఎంత క్వాలిటీ సినిమా చేసినా సరే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అరే మనం ఎయిట్ కేలో షూట్ చేస్తున్నాం, సిక్స్టీన్ కేలో షూట్ చేస్తున్నాం, బట్ అంత క్వాలిటీ థియేటర్లో వస్తుందా రాదా అని చెప్పి. బట్ ఆయన బిజినెస్ లాగే కాకుండా చాలా ప్యాషన్తో సినిమాల్ని జనాలకి తీసుకురావాలి, best of the best experience ఇవ్వాలి. అంటే not only screen, sound system కానీ అండ్ ఎక్స్ అట్మాస్ఫియర్. అంటే లైక్ నేను సినిమాకి వెళ్ళడం అనేది ఒక ఫ్యామిలీకి ఒక మెమరీ లాంటిది. సో సినిమాతో పాటు ఇలాంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం, చాలా టేస్ట్తో ఇదంతా తయారు చేయడం అనేది ఆ, చాలా అప్రిషియేట్.
ఈ టేస్ట్, ఈ సౌండ్ ఇవన్నీ చేసేది మా బ్రదర్ భరత్.
ఓకే,
నేను ప్రాపర్టీ తీసుకువస్తాను, ఆయన అన్నీ చేస్తాడు.
సో భరత్ భరత్ గారికి చాలా చాలా thanks అండి ఇలాంటి అట్మాస్ఫియర్ ఆడియన్స్ క్రియేట్ చేస్తున్నందుకు. అండ్ సినిమాలు కూడా థియేటర్లోనే వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి. So this is like a picnic for you. And పర్టికులర్గా మా హనుమాన్ సినిమాని చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా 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 thanks. And ఈ థియేటర్ కూడా ఆ, వాళ్ళు స్టార్ట్ చేసిన ఏఎంబి ట్రిపుల్ ఏ ఎలాగైతే స్టార్ట్ చేశారో ఈ వైష్ణవి ఆ, ఆ, ఇది కూడా cinema ఇది కూడా చాలా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Cinema cinema cinema.
Thank you so much sir. Thank you, thank you sir.
Thank you sir, thank you so much.
జై హనుమాన్.
జై హనుమాన్, జై శ్రీరామ్.